హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మీల్ మేకర్ మసాలా కర్రీ చేసుకుంటున్నాము. ఈజీగా చేసేయచ్చు అండ్ అంతే టేస్టీగా ఉంటుంది. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 1 గ్లాస్ వరకు వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు బబుల్స్ వచ్చేంత వరకు ఈ వాటర్ని మరిగించేసుకుని మూత తీసి మీల్ మేకర్ని ఇందులో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. నార్మల్గా హాట్ వాటర్లో కూడా మీరు వీటిని కడిగేసుకుని శుభ్రంగా స్క్వీజ్ చేసేసుకుని తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఫిల్టర్ చేసేసి దాని మీద ఇంకా కోల్డ్ వాటర్ వేసేస్తున్నాను. వేసేసి ఒక్కసారి గరిటతో ఇలా స్క్వీజ్ చేసేసామంటే గనక మనకి మొత్తం పోతుంది వాటర్ అనేది. సో అవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక యాలుక, ఇంకా కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, ఇంకా ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇలా వేగిన దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనము ఒక మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 1 స్పూన్ గసగసాలు, ఇంకా కొద్దిగా మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, అలాగే ఒక 1 స్పూన్ జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకుని శుభ్రంగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి ఇప్పుడు టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం కూడా మెత్తటి పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ని ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం సెపరేట్ అయ్యేంతలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు మనకి ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా. ఇందులోకి ముందుగా స్క్వీజ్ చేసేసి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న దాంట్లోకి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకుంటున్నాను. సో వాటర్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత క్రష్ చేసుకున్నటువంటి కసూరి మేతిని యాడ్ చేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు మూతను పెట్టేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. సో ఒక్కసారి కలిపేసుకుందాము. So meal maker masala curry ready. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మన ఛానల్లో సోయా చిప్స్ కర్రీ ఉంది కదండి, అది మీల్ మేకర్ నుంచి కట్ చేసిన పీసెస్నే సోయా చిప్స్ అంటారు. కానీ టేస్ట్ మాత్రం దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయాలి. వెజ్ లవర్స్ అయితే ఈ కర్రీని చాలా ఇష్టపడతారు. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.